గట్టు గట్టు రావాలి.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు సురభి కొండలరావు. మాది శ్రీ సాయి సంతోషి నాట్య మండలి సురభి బృందం, స్టేషన్ ఘన్పూర్. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ముందుగా నా మా బ- బృందం తరపున నా కళాభివందనాలు. అయితే ఇక్కడ జనగాం వచ్చి మే- మేము స్టేషన్ ఘన్పూర్ వచ్చి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్. పదిహేను సంవత్సరాలు అవుతుంది. కానీ మాకు జనగాంలో కళాకారులు ఉన్నారు, చేస్తారు, పాడతారు అనేది ఎప్పుడు ఏ కోసానా ఏమీ రాలేదు. ఎవరి ఎవరి ద్వారా మాకు తెలియలేదు. కానీ ఇప్పటికీ మాత్రం జనగాంలో కళాకారులు ఉన్నారనేది మాత్రం ఇప్పుడు నన్ను వైకుంఠం సార్ గారు ఇక్కడ సార్ రవీంద్ర గారు నెల్లుట్ల ఫౌండేషన్ రవీంద్రరావు సార్ గారికి పరిచయం చేయడం జరిగింది. నన్ను తీసుకొని రావడం జరిగింది. నేను శ్రీకృష్ణ రాయబారం నాటకం వాళ్ళు అడిగినామంటే నేర్పడానికి నేను రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను, నేర్పుతున్నాను. చాలా చక్కగా నేర్చుకుంటున్నారు, అందరూ బాగున్నారు, మంచిగా అందరి గొంతులు బాగున్నాయి, ఆహారం బాగున్నది, అంతా బాగుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నెల్లుట్ల ఫౌండేషన్ సార్ రవీంద్రరావు సార్ గారు మేము అడిగినామంటే మా సురభి నాటకాలు, మా సురభి సంస్థ పది సంవత్సరాలు అయిన సందర్భంగా ఇక్కడ జనగాంలో నాటకాలు పెడదాము అనే ఒక తలంపుతో మేము అడగడం జరిగింది. రవీంద్రనాథ్ సార్ గారిని అడిగితే వారు వారు ఆ, మంచి మనసులో వారు ఒప్పుకోవడం జరిగింది. తర్వాత రేపు ఈ నెలలోని పంతొమ్మిది ఇరవై తారీఖులలోని మొదట శ్రీకృష్ణ రాయబారం, తర్వాత మాయాబజార్ పంతొమ్మిది ఇరవై తారీఖులు పెట్టడం జరిగింది.
ఆ, అయితే ఒకటి నా విన్నపం ఏంటంటే అండి సార్, ఈ రోజుల్లో ఈ టీవీల ప్రభావంతో కళలు అంతరించిపోతున్నాయి, అసలు నాటకాలు కూడా కనుమరుగైపోతున్నాయి. అలాంటిది ఏంటంటే ఈ ఇదివరకు రాజులు పోషించే వాళ్ళట ఈ కళని. ఇప్పుడు రాజులు లేరు కాబట్టి ప్రభుత్వం వారి మీదే ఈ కళ ఆధారపడి ఉన్నది, వాళ్ళే పోషించాలి పోషించాలి. ఆ, అందుగురించి నా విన్నపం ఏంటంటే, ఆ, మేము రేపు సురభి నాటకం మేము వేస్తున్నాం మాయాబజారు, తర్వాత మా శ్రీకృష్ణరాయబారం కూడా నేర్చుకొని వేస్తున్నారు. అయితే ఈ సురభి నాటకానికి ఆ, పట్టణంలో ఉన్న కళాకారులు, కళాభిమానులు, కళా ప్రోత్సాహకులు అందరూ, ఎందుకంటే వారికి తోచిన విధంగా ఒక నాటకాన్ని స్పాన్సర్ చేస్తే ఈ కళ అంతరించిపోకుండా సజీవంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.